ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి, భయంకరమైన మోసం ఎక్కడో జరగడం లేదు, నీ ఇంట్లోనే జరుగుతుంది. వెంటనే నువ్వు తెలుసుకొని జాగ్రత్త పడు. ఇప్పటికే నువ్వు చాలా కోల్పోయావు. ఇది తెలియకపోతే మాత్రం సర్వం కోల్పోవాల్సి వస్తుంది అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని బాబాగారు మన ముందుకు తీసుకొని వచ్చారండి. మరి బాబాగారు ఏం చెప్పినా కూడా అది మన మంచి కోసమే, మన భవిష్యత్తు కోసమే అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే. కాబట్టి ఈ వీడియోని మాత్రం అస్సలు నిర్లక్ష్యం చేయొద్దు. వీడియోని చివరి వరకు చూడండి. బాబాగారి మీద నమ్మకం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. వినే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటున్నారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number double nine five nine four double two double five two. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుంది. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య వశీకరణ, స్త్రీ మరియు పురుషుల మధ్య వశీకరణ కూడా హండ్రెడ్ పర్సెంట్ జరపబడును. కాబట్టి వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల అన్నీ తీరిపోయాయి. మీరు కూడా వెంటనే కాంటాక్ట్ అయ్యి జీవితాన్ని ఆనందంగా గడపండి. ఇక ఆలస్యం చేయకుండా మనం బాబాగారి యొక్క సందేశం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. తల్లి, భయంకరమైన మోసం అనేది నీ ఇంట్లోనే జరుగుతుంది. వెంటనే నువ్వు తెలుసుకుని జాగ్రత్త పడాలి అని చెప్పి ఎందుకు చెప్తున్నాను? అసలు ఈ మోసం ఏంటి బాబా, అది కూడా నా ఇంట్లోనే జరుగుతుంది అని చెప్పి మీరు చెప్తున్నారు. అసలు నా ఇంట్లో ఏం జరుగుతుంది అని చెప్పి నువ్వు నన్ను ప్రశ్నిస్తావు కదా ఇది విన్న తర్వాత. అయితే నేను చెప్పేది అక్షర సత్యం తల్లి. అసలైన మోసం అనేది నీ ఇంట్లోనే జరుగుతుంది. అసలు ఏం జరుగుతుంది అని చెప్పి నువ్వు పూర్తిగా వివరంగా తెలుసుకోవాలి అనుకుంటే కనుక ఇప్పుడు నేను చెప్పే ఈ చిన్న కథను నువ్వు జాగ్రత్తగా విను. ఈ కథలోనే నీ యొక్క ప్రతి ప్రశ్నకు కూడా సమాధానం దొరుకుతుంది అని చెప్పి బాబాగారు మనకు ఒక చిన్న కథను వినిపించాలి అనుకుంటున్నారండి. ఆ కథనేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అనగనగనగా ఒక పల్లెటూరు. ఆ పల్లెటూరులో ఒక అంటే సాధారణంగా ముగ్గురు పిల్లలు, ఒక అమ్మా నాన్న, అంటే ఒక కుటుంబం అన్నమాట. ఆ కుటుంబంలో తల్లిదండ్రి, ఒక ముగ్గురు పిల్లలైతే ఉన్నారనమాట. అంటే మొత్తం కూడా ఐదుగురు. ఈ ఐదుగురు కూడా ఆ ఒక్క ఇంట్లోనే నివసిస్తారు. అంటే ఒక ఇల్లు అంటే ఇక్కడ నా మాటకు అర్థం ఏంటి అంటే కనుక ఒక గది అని చెప్పి అర్థం. ఆ గది కూడా వారికి ఆ తరతరాల నుంచి వస్తున్న ఆస్తి అన్నమాట. ఆ ఇల్లు అనేది చాలా తరాల నుంచి కూడా అదే ఇల్లు, అదే మట్టి గోడలు, అదే పాక, అదే ఇంట్లో ఆ వృ అంటే ఆ ఇంటి యజమాని ఉంటున్నాడు. అంటే భార్య అంటే కొత్తగా పెళ్ళైన తర్వాత ఇంట్లోకి వస్తుంది, ఆ ఇంటికి కొత్తగా ఉంటుంది. పిల్లలంటే తర్వాత పుట్టినోళ్ళు పుట్టిన దగ్గర నుంచి ఆ తరం వాళ్ళు చూస్తున్నదే కాబట్టి ఆ ఇల్లు సామాన్యంగా ఉంటుంది. కానీ ఇతనికి మాత్రం గత కొన్ని తరాల నుంచి ఆ ఇంటిని చూస్తూ ఉన్నాడు అనమాట. అంటే వాళ్ళ యొక్క ముత్తాతల కాలంలోనే చూశాడు, తర్వాత వాళ్ళ తాత కాలంలో చూశాడు, వాళ్ళ నాన్న కాలంలో చూశాడు, ఇప్పుడు అతని కాలంలో చూస్తున్నాడు. అతని పిల్లలు వచ్చినా కూడా అతను ఆ ఇంట్లోనే ఉంటున్నాడు అనమాట. కారణం ఏంటి అంటే కనుక పరిస్థితులు. అతనికి రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితి. ఏదైనా కానీ ఏ రోజుకు ఆ రోజు కష్టపడాలి, ఇంట్లోకి తీసుకొచ్చుకొని తినాలి. ఆ ఇల్లు అలా గడిచిపోతూ ఉంది. కాకపోతే ఒకరోజు అతనికి ఏంటంటే ఒక రకమైన విరక్తి భావన. ప్రతిరోజు కూడా పనికి వెళ్ళడం, అదే ఇంటికి రావడం, ఆ ఇంట్లో ఆ గోడల్ని చూడటం, ఆ ఒక్క గదిలోనే ఇరుకిరుగ్గా అక్కడే మంచం, అక్కడే పొయ్యి, అక్కడే వంట చేసుకోవడం, అక్కడే తినడం, మళ్ళీ అక్కడే పడుకోవడం, ఇదంతా కూడా ఏంటో మనసుకి చికాగ్గా ఒక రకమైన గందరగోళంగా అతనికి అనిపించిందనమాట. ఇప్పుడు మనకైనా చూసుకోండి, ఆ ప్రతిరోజు కూడా కొత్తిల్లు అయితే అదొక కొత్త ఆహ్లాదకరంగా ఉంటుంది. అదే పాతిల్లు అయితే కనుక అదే అదేంటి అబ్బా ఇక్కడే మంచం ఉంటుంది, ఇక్కడే ఈ బట్టలు పెట్టుకోవాల్సి వస్తుంది, ఇరుకిరుగ్గా అనిపిస్తుంది అని చెప్పి అలా ఒక రకమైన యాంగ్జైటీ, ఒక రకమైన డిప్రెషన్ అనేది వస్తుంది. అలా అతనికి కూడా ఒక రకమైన డిప్రెషన్ లాగా మనసుకి ఒక రకమైన చిరాకు అనేది వచ్చేసింది అనమాట. ఈ చిరాకంతా పోవాలి అంటే కొత్త ఇంట్లోకి వెళ్ళాలి. కొత్త ఇంట్లోకి వెళ్ళేంత స్తోమత కాదు. తరతరాల నుంచి వస్తున్న ఆ ఆస్తి ఏదన్నా ఉంది, వాళ్ళ పెద్దల నుంచి వచ్చింది ఏదన్నా ఉంది అంటే కనుక అది ఆ ఒక్క ఇల్లే. ఆ ఇంటిని కాదు అని చెప్పి వేరే ఇంట్లోకి వెళ్ళి బ్రతికే అంత స్థితి లేదు, ఇంటిని మార్చుకునే అంత స్తోమత కూడా లేదు అతనికి. ఏం చేయాలి, ప్రతిరోజు ఒక సమస్యలాగా ఉంది, మనసంతా కూడా చికాగ్గా అనిపిస్తుంది అని అనుకున్న టైంలో ఆ తనతో పాటు వ్యవసాయం చేసుకునే తన స్నేహితుడు ఒక మాట చెప్పాడనమాట. ఏంటి అంటే కనుక, మన ఊరిలో ఒక సాధువు ఉన్నాడు.
నువ్వు నాకు సమస్య ఏంటో చెప్పావు కాబట్టి, అంటే ఆల్రెడీ తన స్నేహితుడికైతే తన యొక్క సమస్య ఏంటో చెప్పేశాడు. నువ్వు నీ సమస్య నాకు చెప్పావు కాబట్టి నీ సమస్యకు పరిష్కారం అనేది ఆ సాధువు దగ్గర దొరుకుతుంది, నువ్వు అక్కడికి వెళ్ళి ఒకసారి ఆయన్ని అడిగి చూడు అని చెప్పి చెప్తాడనమాట. ఇక చేసేది ఏమీ లేక, ఎందుకంటే రోజు రోజుకి కూడా అతనికి ఆ సమస్య ఎక్కువైపోతుంది అనమాట. ఒక రకమైన తలనొప్పి, ఒక రకమైన డిప్రెషన్ అనేది వచ్చేస్తుంది అనమాట అతనికి. ఇక తట్టుకోలేక సాధు దగ్గరికి వెళ్ళి అసలు మొత్తం విషయం అంతా కూడా చెప్పేసేస్తాడనమాట. చెప్పేసిన తర్వాత ఆ సాధువు ఏం చెప్తాడు అంటే, ఒక కోడిని కొనుక్కొని ఇంటికి తీసుకొని వెళ్ళి ఒక పదిహేను రోజులు ఇరవై రోజులు ఆ కోడిని నువ్వు పెంచుకో అని చెప్పి చెప్తాడు. తాను దూర సందు లేదు మెడకొక డోలు అన్నట్లుగా ఆ యొక్క సాధువు చెప్పిన మాటలకి ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాక అతను ఏమైనా కానీ అనుకోని అని చెప్పి అతను ఏమంటాడు అంటే కనుక, ఏం మాట్లాడుతున్నారు స్వామి మీరు అసలు, మాకుండటానికే ఆ ఇంట్లో స్థలం లేదు, మేము వంట అక్కడే, తిండి అక్కడే, పడుకోవటం అక్కడే, మేము పిల్లలు ముగ్గురు, మేమిద్దరం ఐదుగురు, మాకే ఇరుకిరుగ్గా ఉండి అది మనసంతా గందరగోళంగా ఉండి నేనేందో మీ దగ్గరికి వస్తే మీరు మళ్ళీ మాకు తోడు ఒక కోడిని కొనుక్కెళ్ళమంటారేంటి అని అంటే, నువ్వు నన్ను నమ్మే వచ్చావు కదా, నీ సమస్యకు పరిష్కారం కావాలా వద్దా చెప్పు, కావాలి అంటే కనుక నేను చెప్పినట్లుగా నువ్వు ఇరవై రోజులు చేస్తేనే నీ సమస్య పరిష్కారం అవుతుంది, లేకపోతే ఇక నీ ఇష్టం అయ్యా, నీ ఇల్లు నీ ఇష్టం అని చెప్పి చెప్తాడనమాట. సరే, ఇక మరి పెద్దలు చెప్తే, స్వామి గారు చెప్తే అనుభవంతోనే చెప్పుంటారు, దానికి కూడా వెనకమాల ఏదో ఒక అర్థమైతే ఉండుంటుంది, సరేనని చెప్పి ఇక ఒక కోడిని కొనుక్కొని ఇంటికి వెళ్తాడనమాట. ఇక భార్య ఆ కోడిని చూసి అరుస్తుంది, ఏంటి ఏమనుకుంటున్నారు మీరు అసలు, ఇల్లు చూస్తే ఇరుకిరుగ్గా ఉంది, పిల్లలు మీరు, మళ్ళీ మరి ఈ కోడి, ఈ కోడి అంటే మామూలు విషయమా, అది ఎక్కడ పడితే అక్కడ ఇదవుతుంది, మళ్ళీ దానికి ఇల్లంతా తిరుగుతుంది, ఇంట్లో అన్నం సట్లన్నీ గెలుకుతుంది, ఆగం చేస్తుంది, ఏంటి అసలు ఏంటి ఇది కరెక్ట్ కాదు మీకు అని అంటే, లేదు లేదు కోప్పడు మాకు, ఇట్లా స్వామి చెప్పాడు, మనకి పరిష్కారం దొరుకుతుందంట, ఆయన చాలా నమ్మకమైన స్వామి, ఎన్ని రోజులు కాదు ఒక ఇరవై రోజులు అని అని చెప్పి చెప్తాడనమాట. సరేనని చెప్పి భార్య కూడా సరే ఆయన ఏం చేసినా మన మంచి కోసమే కదా అని చెప్పి సరేనని చెప్పి ఒప్పుకుంటది. ఇక ఆ పది రోజు అంటే ఆ పది రోజుల తర్వాత రమ్మంటాడు ఆ స్వామి, ఇరవై రోజులు ఉంచుకోమన్నాడు కోడిని, పది రోజుల తర్వాత నన్ను వచ్చి ఒకసారి కనిపించు నాకు మధ్యలో అని చెప్పి చెప్తాడనమాట. ఇక ఆ పది రోజులు కూడా ఎప్పుడు గడుస్తుందా అసలు ఆ కోడి టార్చర్, అది ఇంట్లో కుక్కురు కుక్కురుకో అని చెప్పి కుయ్యడం, అది ఎక్కడ పడితే అక్కడ రెట్లేయడం, అంతేకాకుండా ఇంట్లో అన్నం సెట్లన్నీ ఆగం చేయడం, ఆ కోడి గోల ఒక పక్క, పిల్లల గోల ఒక పక్క, ఒక పక్క అది ఆగం చేసినప్పుడల్లా కూడా భార్య అరుపులు ఒక పక్క, టార్చర్ అనేది తనకి ఇంకా పెరిగిపోయింది తప్పితే ఏమి ఇదవ్వలేదు. పది రోజుల తర్వాత నేను వెళ్ళి ఆ స్వామితో చెప్పాలి ఈ విషయం ఏంటి, అసలు దీని గురించి మాట్లాడాలి నేను అని చెప్పి బాగా ఆవేశంగా ఎదురు చూస్తే పది రోజులు రానే వచ్చింది. ఇక పది రోజుల తర్వాత స్వామి దగ్గరికి వెళ్తాడు. ఏంటి స్వామి, ఏంటయ్యా పరిస్థితి ఎలా ఉంది అని చెప్పి అడుగుతాడు. ఏంటి స్వామి ఏమని చెప్పాలి నా బాధ మీకు, నాకు ఇంట్లో పరిస్థితి ఏంటి అని వివరించి చెప్పాను మీకు నేను, అయినా మళ్ళీ మాకు తోడు మా కోడిని తగిలిచ్చారు, ఆ కోడి వచ్చిన దగ్గర నుంచి ఇంకా గందరగోళంగా అయిపోయింది మా కుటుంబ పరిస్థితి అని చెప్పి చెప్తే, ఇంకా పది రోజులే కదా నిన్ను ఉంచుకోమంది, పది రోజులు చూస్తూ చూస్తూ ఉండగానే ఎట్లా వెళ్ళిపోయినాయి చూసావు కదా, ఒక పది రోజులు ఓర్పు పట్టు, సరే ఇప్పుడు సంత జరుగుతుంది కదా, సంతలోకి వెళ్ళి నువ్వు వెళ్ళేటప్పుడు ఒక గేదెను కొనుక్కొని వెళ్ళు అని చెప్పి చెప్తాడనమాట. ఇక ఆ మాట విన్న తర్వాత ఇతనికి ఇంకా బాగా కోపం వచ్చేస్తుంది అనమాట. అసలు ఏంటి స్వామి ఏం మాట్లాడుతున్నారు మీరు, ఆ కోడే ఎక్కువ అనుకుంటున్నా, అసలు మా ఇంట్లో మేము ఉండటమే మాకు ఎక్కువైపోయింది, దాని తోడు మా కోడిని దాన్ని తగిలిచ్చారు, మళ్ళీ ఇప్పుడు గేదెను కొనుక్కెళ్ళమంటున్నారంటే, నీకు పరిష్కారం కావాలంటే నేను చెప్పిన మాట నువ్వు విను, పది రోజులు నువ్వు గేదెను ఖచ్చితంగా చూడాలి, అది కూడా మీ ఇంటికి నైరుతి మూల ఉంది కదా మీ ఇంటి ఆవరణంలో, అంటే మా ఇంటి ఆవరణం ఎంత ఉండిద్ది స్వామి, ఒక గట్టిగా తిప్పి తిప్పి కొడితే ఒక ఐదారు గజాలు ఉండదు, అక్కడ ఆ గేదెని ఆడ కట్టేయమంటారంటే నైరుతి మూల కట్టేయి, నీకు తర్వాత నీకు తెలుస్తుంది తేడా ఏంటో, ఒకసారి నా మాట విని కొనుక్కెళ్ళు, ఎక్కువ రోజులు కూడా వద్దు మళ్ళీ అమ్మేద్దు కానీ నువ్వు పది రోజులు ఉంచుకో చాలు అని చెప్పి చెప్తాడనమాట. అయ్యో నేను ఇలా ఎదురు తిరిగి మాట్లాడేసేస్తుంటే గురువుగారికి బాగా కోపం వస్తున్నట్టుంది, సరే ఈయన ఏది చెప్పినా కూడా మంచేలే, పది రోజులే అంటున్నారు కదా ఎక్కువ కాదు, మళ్ళీ తర్వాత సంతలో అమ్మేసుకుందాంలే గేదెని, అసలు ఏదైతే నైరుతి మూల కట్టేయమంటున్నారు ఏదన్నా దానికి ఏదన్నా లింక్ ఉంటుందేమో పరిహారానికి ఏమన్నా అని చెప్పి ఆ గేదెను కొనుక్కొని వెళ్తే వాళ్ళ ఆవిడ ఇంకా చివాట్లు పెడుతుంది అనమాట. వెళ్ళిన తర్వాత ఏంటండి మీకు ఏమన్నా పిచ్చి పట్టిందా ఏంటి, కోడిని ఇప్పుడు గేదెని ఎక్కడ కట్టేయాలి, అసలు ఏంటి ఇల్లు ఏంటి, కథ ఏంటి, కోడేంటి, గేదె ఏంటి అని చెప్పంటే, లేదు లేదు కోప్పడ మాకు, ఇలా చెప్పారు, ఇది ఒక పది రోజులే, ఈ పది రోజుల్లో నీకు కోడి బా కోడి గొడవ వదిలిపోతుంది, ఈ గేదె గొడవ వదిలిపోతుంది, నా కోసం పది రోజులు ఓర్చుకో అని చెప్పి చెప్తాడనమాట. ఇక సరేనని చెప్పి పది రోజులు ఓర్చుకుందాంలే అని చెప్పి ఇంకా వాళ్ళ ఆవిడ కూడా ఏం చేస్తుంది పాపం, మరి ఇంటి యజమాని చెప్పిన తర్వాత వినాలి కదా వాళ్ళు ఏది చెప్పినా కూడా, సరేనని చెప్పి ఒప్పుకుంటుంది అనమాట. ఇక ఆ గేదె వేస్ అంటే ఆ గేదె వచ్చిన దగ్గర నుంచి ఇల్లంతా కూడా ఆగమాగం, ఆ గేదె పేడ వేస్తుంది, ఆ పిల్లలేమో పేడ తొక్కుంటే ఇంట్లోకి వస్తున్నారు, మళ్ళీ ఆ గేదెకి పాలు తీయాలని చెప్పి అదొక పని ఎక్స్ట్రా అయిపోయింది. ఆ గేదెకు మళ్ళీ గడ్డి, ఆ గడ్డి కోసుకురావటం, ఆ గడ్డి వేయటం, ఆ గడ్డి అంతా కూడా తెల్లారి లేసి బయట ఇంట్లోనే చికాకుగా అనిపించి కాస్త బయట మనశ్శాంతిగా ఉండితే బయట అంతా కూడా పిచ్చి పిచ్చిగా గందరగోళంగా అనిపిస్తుంది. పది రోజులు కూడా ఇక అతనికి నరకం లాగా అనిపించింది అనమాట. ఇక పది రోజులు గడిచిన తర్వాత అతని దగ్గరికి వెళ్తాడు గురువుగారి దగ్గరికి. గురువుగారి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఎట్లుంది ఏంటి సంగతి అని అని చెప్పి గురువుగారు అడిగితే, నా బాధ అసలు చెప్పడానికి వీల్లేదు గురువుగారు, ఏంటి అంటే కనుక అసలు నేను ఏదో పరిహారం చెప్తారు మీరు స్వాములు అని చెప్పి మీ దగ్గరికి వస్తే మీరు నాకు సమస్యను పెంచారే కానీ నా సమస్యను తగ్గించలేదు.
మీ మాట విని కొన్నాను, అసలు ఇంకా గేదె వచ్చిన దగ్గర నుంచి అయితే అసలు ఇక నేను అస్సలు చెప్పలేను ఇంక దాని గురించి అని చెప్పి, అది ఎవరో పెద్ద పెద్ద స్థలాలు ఉన్నోళ్ళు, బాగా వాతావరణం ఇంటికి ఇల్లు సపరేట్గా ఉండాలి, గేదె స్థలాలు గేదెకి సపరేట్గా ఉండాలి, అట్లాంటి వాళ్ళు చేసుకోవాల్సిన పనులు ఇవి, నాలాంటి వాళ్ళు చేసుకోవాల్సిన పనులు కాదు అంటే, సరే ఏం పర్లేదు, ఇప్పుడు నువ్వు మారు బేరానికి ఆ కోడినను ఆ యొక్క గేదెని రెండింటిని కూడా అమ్మేసుకో, పది రూపాయలు లాభం చూసుకొని అమ్మేసుకోపో అంటే, ఇక ముందు అమ్మేసిన తర్వాత నాకు కనిపించు అని చెప్పి చెప్తాడనమాట. ఇక సరేనని చెప్పి సంతకు తీసుకొని ఆ కోడిని గేదెని ముందు అమ్మేస్తాడనమాట. ఒక పది రూపాయలు లాభమే వస్తుంది ఇతనికి. ఆ మాట వెళ్ళి చెప్తాడు గురువు గారికి, సరే పోన్లే నీ పది రూపాయలు లాభం వచ్చింది కదా, పర్లేదు కదా, ఇప్పుడు హ్యాపీయే కదా అని అంటే, ఇప్పుడు ఏం చేయాలి స్వామి అంటే, ఇప్పుడు ఇంటికి వెళ్ళి మీ యొక్క తాతలు ముత్తాతల నుంచి ఇంకా మీ తరంలో కూడా ఏవైతే వాడని వస్తువులు, వాడని సామాన్లు, వాడకుండా పడేసిన ఏదన్నా ఇనప వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా మొత్తం బయటికి మార్కెట్కి తీసుకొని వెళ్ళి అర్ధ రూపాయి వస్తే అర్ధ రూపాయి, పావులు వస్తే పావులాగా అమ్మి పడేసేసే అని చెప్పి చెప్తాడనమాట. ఇక సరే ఇన్ని మాటలు విన్నాను, ఇంత చూశాను కదా, ఇది కూడా చేద్దామని చెప్పి ఆ ఇంట్లో ఏవైతే వాడకుండా సత్తు గిన్నెలు ఉన్నాయో, ఏవైతే సొట్టబడిపోయిన సామాన్లు ఉన్నాయో, ఏవైతే తుప్పు పట్టిపోయిన ఉన్నాయో, ఏవైతే పిచ్చి పిచ్చి గుడ్డలు పడేసే గుడ్లు ఉన్నాయో వాటన్నింటినీ కూడా మొత్తం తీసుకొని పోయి ఆ మార్కెట్లో అమ్మేస్తాడనమాట. వాటికి తోడు ఎంతో ఒక అతనికి ఎంత వస్తుందో అంత వచ్చినాయి, ఒక ఐదారు రూపాయలు వచ్చినాయి. ఇక సరేనని చెప్పి ఆ మాట వెళ్ళి గురువుకు చెప్తాడనమాట. చెప్పిన తర్వాత స్వామి ఇప్పుడు నీకు గేదెలో పది రూపాయలు, గేదెలో ఒక వంద రూపాయలు మిగిలినాయి అన్నావు, కోడిలో పది రూపాయలు మిగిలినాయి అన్నావు, ఇందులో ఎంతో కొంత వచ్చినాయి కదా, వీటన్నింటి పెట్టి ఏం చేస్తావు అంటే ఇంటికి చక్కగా కూడా సున్నం కొట్టించేసే అని చెప్పి చెప్తాడనమాట. ఇక సున్నం కొట్టించిన తర్వాత ఒకరోజు నన్ను పిలువు మీ ఇంటికి, నేను వచ్చి ఇక ఇంటి వాతావరణం అంతా చూసి మీకు పరిష్కారం చెప్తానని చెప్పి చెప్తాడనమాట. సరేనని చెప్పి ఇక ఆ వచ్చిన పై డబ్బులు అంటే గేదె మీద ఒక వంద రూపాయలు మిగులుతాయి, కోడి మీద పది రూపాయలు మిగులుతాయి, ఆ వచ్చిన సత్తు సామాన్లు అమ్మంగా ఒక ఇరవై ఒక ఇరవై ముప్పై మిగులుతాయి అనమాట. వాటన్నిటి బట్టి చక్కగా ఇంటికి సున్నం అంతా కొట్టిస్తాడు. ఆ పాత సామాన్లు తీసేస్తేనే ఇల్లంతా కూడా కొంచెం విశాలంగా అనిపిస్తుంది అతనికి. ఇక సున్నం కొట్టించిన తర్వాత ఇల్లు చాలా బాగుంటుందన్నమాట. ఇక చాలా అందం, ఒక రకమైన కళ, ఒక మంచి అందమైన కళ వస్తుంది ఆ ఇంటికి, ఒక లక్ష్మీ కళ వస్తుంది అనమాట. ఇక తర్వాత స్వామి వస్తానన్నాడు కదా అని చెప్పి కుర్చీ కూడా కొంటాడనమాట. ఇక గురువు వస్తాడు ఒకరోజు వాళ్ళ ఇంటికి, ఇదంతా కూడా అయిపోయిన తర్వాత వస్తాడు. ఎలా ఉంది ఇప్పుడు, ఎట్లా ఉంది నీకు, నీ పరిస్థితి ఎలా ఉంది అని చెప్పంటే, లేదు స్వామి చాలా హాయిగా ఉంది ఇప్పుడు నాకు, ఈ సున్నం కొట్టించిన తర్వాత, ఈ పాత సామాన్లన్నీ కూడా తీసేసిన తర్వాత, ఆ గేదె ఆ కోడి వెళ్ళిపోయిన తర్వాత అసలు ఇంకా ఇల్లు నాకేంటో అసలు ఒక కొత్త వాతావరణం చూసి ఏదో బరువు దిగిపోయినంత హాయిగా అనిపిస్తుంది నా మనసుకి, చాలా సంతోషంగా ఉంది స్వామి అని చెప్పి చెప్తాడనమాట. అంతేనయ్యా, ఇప్పుడు ఈ యొక్క కథ ఇక్కడితో ముగుస్తుంది. అయితే ఆ యొక్క గురువు అతనితో ఏం చెప్తాడు అంటే, ఇంట్లో మీకు ఇబ్బందికరంగా ఉండే పాత వస్తువులు కానీ, అదేవిధంగా మనస్సులో మిమ్మల్ని ఇబ్బంది పరిచే పాత జ్ఞాపకాలు కానీ, లేదంటే పాత ఆలోచనలు కానీ, లేదంటే మనశ్శాంతి లేకుండా ఉండటానికి కారణమైన ఏవైతే నెగిటివ్ ఆలోచనలు ఉంటాయో వాటన్నింటినీ కూడా అలా తీసి పడేసేయాలి. అప్పుడు ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది, మనసు ప్రశాంతంగా ఉంటుంది అని చెప్పి ఆ గురువు చెప్తాడనమాట. ఇక్కడితో కథ ముగుస్తుంది. ఈ కథ ద్వారా బాబాగారు చెప్పాలి అనుకుంటున్న నీతి ఏంటి అంటే కనుక, తల్లి ఇప్పుడు నీకు అర్థమైంది అనుకుంటున్నాను, భయంకరమైన మోసం నీ ఇంట్లోనే జరుగుతుంది. ఏంటి అంటే కనుక, నీకు ఇంటి యొక్క వాతావరణాన్ని చూసి నీ ఇంట్లో ఏదో వాస్తు దోషం ఉంది, నాకు ఇందుకే అనారోగ్య సమస్యలు వస్తున్నాయి, లేదా నాకు ఇందుకే మానసిక సమస్యలు వస్తున్నాయి, లేదా ఇందుకే ఇంట్లో గొడవలు జరుగుతున్నాయని చెప్పి అనుకుంటూ ఉంటున్నావు కదా. మొదట నువ్వు ఇంట్లో ఉండే నువ్వు వాడని పనికిరాని వస్తువులు, సామాన్లు అన్నింటినీ కూడా రెండు రోజులు మూడు రోజులు ఆలస్యమైనా కూడా వాటన్నింటినీ తీసి బయట మూట కట్టి పెట్టి పావలా వచ్చినా కూడా వాటిని అమ్మేసేసేయి. తరువాత నీ ఇంటికి అందాన్ని తెచ్చే మంచి వస్తువులు ఆ డబ్బులు పెట్టి తెచ్చుకో. తర్వాత నీ యొక్క ఇంటినంతా కూడా శుభ్రపరచుకొని నీ మనసుకు నచ్చినట్లుగా మంచిగా మార్చుకొని కాస్త ఖర్చు పెట్టైనా కానీ ఇల్లంతా కూడా రంగులు వేయించుకో. తర్వాత నీ యొక్క ఆ ఇంటిని చూసి మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. అదేవిధంగా నీ మనసులో నిన్ను బాధ పెట్టే ఆలోచనలను, నిన్ను బాధ పెట్టే మనుషులను, నిన్ను ఏవైతే ఇబ్బందికరంగా ఉంచుతున్న ఆలోచనలు ఉన్నాయో వాటన్నింటినీ కూడా ఆ యొక్క ఫోన్లో డిలీట్ అనే ఆప్షన్ ఎలా అయితే ఉంటుందో నీ యొక్క మనసులో నుంచి అవి పూర్తిగా డిలీట్ చేసేసుకుంటే నువ్వు చాలా చాలా సంతోషపడతావు. దీనికోసం కొంచెం శ్రమ అవుతుంది. ఆ శ్రమను నువ్వు పెట్టుబడిగా పెట్టుకున్న తర్వాత నీ జీవితంలో జరిగే మార్పులు ఏవైతే ఉంటాయో వాటిని చూసి నిజంగా సంతోషపడతావు. నీ జీవితం అంతా కూడా ఆనందమయంగా మారుతుంది. నీ ఇల్లంతా కూడా ప్రశాంతకరంగా మారుతుంది. తల్లి, ఇవన్నీ చేసిన తర్వాత నీ మనసు అనేది ఎంత మంచిగా ఉంటుందో చూసి నిజంగా అప్పుడే నువ్వు నాకు ధన్యవాదాలు చెప్తావు. బాబా, నిజంగా ఇలా చేసుకున్న తర్వాత నా మనసంతా కూడా ప్రశాంతంగా ఉంది బాబా అని చెప్పి చెప్తావు. ఎందుకు అంటే కనుక నీ ఇంట్లో ఇప్పటికే చాలా చెత్త పేరుకుపోయింది. పనికిరాని వస్తువులతోటి బట్టలు కల్లే చూస్తే ఆ బట్టలు ఒకటి తీస్తే నాలుగు కింద పడిపోతున్నాయి. అలాగే నీ యొక్క దేవుని మందిరంలో నువ్వు పేపరు మార్చి ఎన్ని రోజులైందో చూసుకో. నీ వంటగదిలో ఒక గిన్నె తీస్తే నాలుగు గిన్నెలు కింద పడుతున్నాయి. నీ యొక్క పొయ్యి దగ్గర నూనె జిడ్డుతో ఎంత అసహ్యంగా తయారైందో చూసుకో. ఇవన్నీ కూడా నీ యొక్క ఇంట్లో నిన్ను అంటే నిన్ను నీకు కూడా మనశ్శాంతి లేకుండా చేసే కొన్ని ఆ యొక్క ఇంటి వాతావరణ పరిస్థితులు, వాటిని ఖచ్చితంగా మార్చుకొని తీరాలి తల్లి. ఎందుకంటే ప్రతిరోజు కూడా ఆ జిడ్డు, ఆ దుమ్ము, ఆ బట్టలు అవన్నీ చూస్తుంటే నీ మనసంతా కూడా చికాకుగా గందరగోళంగా అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి వాటన్నింటినీ కూడా తీసివేస్తేనే నీ మనసు ఆనందకరంగా ఉంటుంది అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి మనం తెలుసుకోవాల్సింది ఆల్రెడీ అందరికీ తెలుసు ఇది, కానీ మళ్ళీ గుర్తు చేశారనమాట. ఎందుకంటే బాబాగారు ఏది చెప్పినా కూడా మన మంచి కోసమే, మన భవిష్యత్తు కోసమే. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క మార్పులు అనేవి, అందులో కొత్త సంవత్సరం కూడా వస్తుంది ఇప్పుడు. ఈ కొత్త సంవత్సరంలో మొదటి పండుగ కొత్త సం కొత్తగా సంక్రాంతి పండుగ కూడా వస్తుంది. కాబట్టి ఇప్పటి నుంచే ఈ మార్పులు అనేవి చేసుకొని మీ ఇంటి వాతావరణాన్ని అందంగా మార్చుకునే ప్రయత్నం చేస్తే కొత్త సంవత్సరంలో నీ ఇంటి వాతావరణాన్ని కనుక నువ్వు చక్కగా సరిచేసుకోగలిగితే ఈ కొత్త సంవత్సరం నుంచి కూడా నీ ఇల్లంతా కూడా ఆనందమయం అవుతుంది. తల్లి, ఇప్పటికే ఈ యొక్క నెగిటివ్ వల్ల చాలా కోల్పోయావు. ఇప్పటికీ తెలుసుకోకపోతే ఇంకా ఇంకా కొత్త సంవత్సరంలో కూడా చాలా నష్టపోవాల్సి వస్తుందమ్మా అని చెప్పి బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఇది అర్థం చేసుకుంటే నిజంగా బాబాగారు చెప్పే సందేశం వెనుక లోతేంటో మీకు తెలుస్తుంది. మరి అర్థమైంది అని చెప్పి అనిపిస్తే, ఈ వీడియో అనేది మీకు నచ్చింది అనిపిస్తే, బాబాగారి మీద మీకు నమ్మకం ఉంటే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన Sai pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి యొక్క ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.